అమ్మమ్మ మాయమ్మ పోచమ్మ తల్లి జగముల నేలే తల్లి చక్కటి బోనాల పాట. అమ్మమ్మ మాయమ్మ పోచమ్మ తల్లి జగముల నేలే ముజ్జగముల నేలే మూలపుటమ్మాదేవి ఊరు వాడ కాపాడే తల్లి చల్లగా చూచే మాయమ్మ పోచమ్మ తల్లి పల్లెపట్నం భేదము లేదు తల్లి నీకమ్మా. అమ్మమ్మ మాయమ్మ పోచమ్మ తల్లి చల్లగా చూచే మాయమ్మ పోచమ్మ తల్లి. నియమనిష్టలతో నీకు జోడు బోనము చేసేము, కళ్ళు శాకలు బెల్లము పానుకము తీపి పొంగలి అర్పించేమమ్మా, నీకు అర్పించేమమ్మా. అమ్మమ్మ మాయమ్మ పోచమ్మ తల్లి చల్లగా చూడవే అమ్మా, మా తల్లి పోచమ్మ తల్లి. ఊరంతా తిరిగి చల్లగా కాపల కాచే ఊరి పొలమేరులో ఉండే పోలేరమ్మవు నీవు, గడప గడపను కాపాడే గంగాలమ్మవు నీవమ్మా, మంచి చెడ్డలను చూసే మాయమ్మ స్వయంపురి మారియమ్మ నీవేనమ్మా. అమ్మమ్మ మాయమ్మ పోచమ్మ తల్లి ముజ్జగముల నేలే మూల పుటమ్మాదేవి చల్లగా చూడవే తల్లి మాయమ్మ పోచమ్మ. త్రినేత్రదారుని ముద్దు బిడ్డవమ్మ, జగజనని ముద్దుల కూతురివమ్మ, ఏడేడు లోకాలు ఏలేటి తల్లి ఎల్లమ్మ తల్లి నీవేనమ్మా. పైరు పంటలను చల్లగా చూడమ్మా, పిల్ల పాపలను సల్లగా చూడమ్మా, నిండుగా దీవించమ్మా, ఆయురారోగ్యములనందించమ్మా, సిరులు సంపదలు నిండుగా నిచ్చే చల్లని తల్లి మాయమ్మ పోచమ్మ.
ఊరు వాడా చల్లగా కాచే తల్లి మాయమ్మ పోచమ్మ తల్లి, మాయమ్మ పోచమ్మ తల్లి. ఆషాఢ జాతర నీకు ఘనముగా జరిపించదామమ్మా, చీరసారేతో వివిధ రకముల ఫల పుష్పములతో నిన్ను అలంకరించుకొని పూజించదామమ్మా. చల్లగా చూడవే తల్లి మాయమ్మ పోచమ్మ తల్లి, మాయమ్మ పోచమ్మ తల్లి.